హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రస్తుతానికి జంగడేపల్లి ఊర్లో అయితే ఉన్నామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది జంగడేపల్లి అన్నమాట. ఊరు మధ్యలో మంచి మంచి పువ్వులు అయితే ఉన్నాయి. చూడండి, ఇదే అన్నమాట జంగడేపల్లి. చూడండి ఫ్రెండ్స్, ఈ పువ్వులకి మీరు ఏమని పిలుస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మాకైతే పువ్వు పేరు తెలియదండి. కింద దొడ్లో అయితే జంగడేపల్లి ఊరు వాళ్ళు పసుపులు తవ్వినట్టు ఉన్నారు. ఊర్లో ఎక్కడ చూసినా చాలా అడవుడిగా ఉన్నారన్నమాట. రండి చూద్దాం రండి. చూడబాయ్, మామ చెట్టు తొర్రలు అయితే నాగాలు దుఃఖాన్ని ఇస్తారు అన్నమాట. చూడు, నాగాలు అన్నమాట ఇవి. చూసావా? పెద్ద మామిడి చెట్టు లోపల అయితే పెద్ద తొర్ర ఉందండి. కొంచెం ఒక గూళ్ళగా అనిపిస్తుంది అనమాట ఇది. ఇక్కడ నాగలు అయితే ఉంచున్నారు. ఇదిగో ఇది కొత్త నాగ దుఃఖాలు చెక్కినట్టు ఉన్నారు. లోపల నాగళ్ళు ఉన్నాయి, మనం దున్నుకున్న నాగళ్ళు అన్నమాట. చూడండి, ఇదిగో. ఓకే, కిందకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా సారదుప్ప అన్నమాట. మనం ఇది ఆవించుకొని తినవచ్చు. చూడండి, చాలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది కూర కూడా వండుకోవచ్చు. ఇదిగో బావగారు అయితే చూడు జీకే అయితే ఇస్తుంది అనమాట.
కూర వండుకోవచ్చు.
బాగా బాగున్నావా? చూడండి ఫ్రెండ్స్, జంగడేపల్లి ఊర్లో అయితే మొట్టమొదటిగా ఇక్కడే మంచినీళ్ళు తాగేవాళ్ళు అనమాట. అటు నుంచి మనకు పైపు వేస్తున్నారు. ఇక్కడే ముందు తాగేవారు. ఇప్పుడైతే ఊరంతా కొలాయి వచ్చింది కాబట్టి ఆ కొలాయి నీళ్ళే వాడుకుంటున్నారు అనమాట. సరే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పెండల దుంపలు చెట్లు అన్నమాట. చూడు, చాలా వరుస కూర్చున్నారు. ఇక్కడ పసుపు దుడ్డు అనమాట ఇది. ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ఈ పెండల దుంపలు వీడియో చేసే అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీకు వీడియో పంపిస్తాను. మేము ఇదే పెండల దుంపలు వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కోసం వేచి ఉండండి. చూడండి ఫ్రెండ్స్, జంగడేపల్లిలో అయితే పసుపులు తవ్వుతున్నారు అనమాట. ఎక్కడ చూసిన ఊరంతా అడవుడిగా ఉన్నారు. ఎవరి దొడ్లో చూసినా పసుపులు తవ్వారు అనమాట. ఇది మంచి సీజన్ అండి ఇది. ఈ సీజన్లోనే పసుపులు తాగుతారు. గట్టిగా ఉంది కదా,
మెత్తగా ఉంది, మెత్తగానే ఉంది, గట్టి లేదు.
మెత్తగా ఉందా? చూడండి, అక్కడ చిన్న బాక్స్ కూడా పెట్టున్నారు చెట్టు దగ్గర.
పాటలు కూడా వేసారు.
అది పాటలు కూడా వేస్తున్నట్టున్నారు. ఏదైనా తవ్వి చూస్తాను.
దగ్గర
సరిగ్గా దిగ్గ దిగాలి కదా, కొంచెం లోతుగా తవ్వాలి. ఎంత లోతు తవ్వితే అంత మంచిది అనమాట. ఇది కొత్తగా ఊడిసినట్టున్నారు కదా.
లోతుగా తవ్వండి తగలే. ఇది కొత్తగా వేసినట్టున్నారు
ఎలాగ తవ్వాలన్నది చూపిస్తున్నాడు.
చూడండి, ఇలా తవ్వాలన్నమాట.
మా ట్రైబల్స్ ఇలా తవ్వుతారు, మీరు ఎలా తవ్వుతారో కామెంట్ చెయ్యండి.
మా ట్రైబల్స్ ఏరియాలో పసుపు పిప్పలు చాలా ఎక్కువగా చేస్తారండి. ఇది పసుపు అన్నమాట. చూడండి, పసుపు కొత్తగా వేసారు, సరిగ్గా దిక్కలేదన్నమాట. ఇది ప్యూర్ పసుపు అన్నమాట.
తినడానికి మళ్ళీ ఉండదు.
అబ్బాయి మాట్లాడు ఒకసారి, మీ కష్టం ఎంతో, మీ కష్టాన్ని చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా కష్టపడతాం, చాలా కష్టపడతాం ఇలాగా పసుపులు తవ్వడానికి. మీరు ఎలాగా పని చేస్తారో, పసుపులు ఎలా తవ్వుతారో మీరు కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా తవ్వుతాం అన్నమాట గుణపాలతోని.
అది కిందకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఇది పసుపు బుర్రలు అన్నమాట. ఇక బుర్రలు
హాయ్,
అబ్బాయి తవాలి తవాలి.
పసుపు కొమ్ములు కావాలంటే, పసుపులు కావాలంటే మా దగ్గర రండి ఫ్రెండ్స్. మీరు విత్తనాలు కూడా తీసుకెళ్ళవచ్చు.
అబ్బాయి మీది ఏ మండలము?
పాడేరు మండలం అండి,
పాడండి. ఈ జిల్లా ఏది?
విశాఖ విశాఖ అల్లూరి సీతారామరాజు.
విశాఖ జిల్లానా? అల్లూరి సీతారామరాజు జిల్లావా?
గ్రామం పేరు చెప్పు.
మా గ్రామం పేరు జంగడాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఐనాడ పంచాయతీ, కోనాం పోస్ట్ అడ్రస్.
పంచాయతీ
రండి ఫ్రెండ్స్.
జగలే, ఇది అమ్మితే ఎంత రావచ్చు?
అయినాడ పంచాయతీ కాదు, పసుపు పంచాయతీ అనాలి నువ్వు. అయినాడ పంచాయతీ కాదు, పసుపు పంచాయతీ.
జగలే, ఇది అమ్మితే ఎంత రావచ్చు అంటున్నాను.
ఒక
ఎంత వస్తుంది? ఎంత చెప్పు పర్లేదు.
కొంచెం
ఇది కొత్త మొక్క కదా, కొంచెం తక్కువ వస్తుంది ఫస్ట్ టైంలో. రావచ్చు ఒక నాలుగు ఐదు వేలు.
నాకు ఐదు రావచ్చు రావచ్చు.
ఐదు వేలు వస్తుంది గ్యారంటీగా.
పోయిన సంవత్సరం ఆరు వేలు వచ్చింది. పోయిన సంవత్సరం అయితే ఆరు వేలు వచ్చింది.
ఆరు వేలు వచ్చిందా?
ఈ సంవత్సరం అంత వస్తుంది. ఏరియా చూడాలి అనేసి అంటే రండి.
పెద్ద అవుతుందమ్మా, రెండు సంవత్సరాలు పెద్ద సైజ్ అవుతుంది.
జెండా పర్వతం చూడాలనేసి అన్న పర్వతం కూడా తీసుకెళ్తాం ఫ్రెండ్స్, రండి.
కొమ్ము పెద్దది అవుతుంది రెండు రెండు సంవత్సరాలు.
చాలా చాలా పెద్ద పెద్ద అడవులు ఉన్నాయండి ఇక్కడ.
మాదైతే ఇక్కడ పెద్ద అడవి లేదు.
అడవుల్లో గుర్రాలు.
జెండా ఎక్కడ ఉంది? జెండా కూడా చూపిద్దాం పర్వతంతో.
జెండా పర్వతం ఉందండి.
జెండా పర్వతం ఉంది ఎక్కడ? అది సాంసీ ఆడవాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
ఏం మాట్లాడాలి బాబా,
చూడండి ఫ్రెండ్స్, టబ్బులో అయితే పసుపు పిల్లలు ఉన్నాయన్నమాట.
మా అబ్బాయి అయితే చదువుతున్నాడు.